హలో అండి, అందరికీ good morning. Welcome and welcome back to PriyankAjay blogs. అందరూ ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. లాస్ట్ టైము అమ్మ వచ్చినప్పుడు ఈ చామంతి మొక్క తీసుకొచ్చి ఇక్కడ పెట్టిందనమాట. అక్కడంతా బాగా రాళ్ళు ఉంటాయి, మట్టి ఉండదు, అక్కడ బతకదులే అమ్మ వద్దులే అని చెప్పి అన్నాను. ఏం కాదు వాటర్ పోయి అదే వస్తుంది అన్నది. ఫైనల్గా ఇవాళ చూస్తే మంచిగా పూలు కూడా పూసాయి చెట్టు నిండా. సో ఇవాళ ఈవినింగ్ నుంచి అయితే స్టార్ట్ చేస్తాను బ్లాగు. డిన్నర్ కోసము చపాతీ చేస్తున్నాను. హస్బెండ్ ఇంక అప్పుడే వచ్చారనమాట. వేడివేడిగా తింటారు కదా అని చెప్పి చపాతీ. ఇంకొక పక్క అప్పుడే పాలు వచ్చాయి. ఇంకా ఇంటి దగ్గర నుంచి కారపూస తీసుకొని వచ్చాం కదా, రోజు ఆ కారపూస వేసుకొని తినాలని చెప్పి అంటున్నారు, కానీ టైం అయితే ఉండట్లేదు. ఇంక ఇవాళ కొంచెం టైం ఉంది కదా, డిన్నర్ తర్వాత చేద్దాంలే అంటే సరే అని చాయ్ పెట్టాను. ఇంక ఇక్కడ మంచిగా కారపూస వేసుకొని తింటున్నారు హస్బెండ్ అయితే. నేను చపాతీ చేశాను కదా, ఇంకా చపాతీ కొంచెం ఉన్న ఈ చాయ్ ఇంకా వేస్ట్ చేయడం ఇష్టం లేక నేను కూడా పోసుకొచ్చుకొని చపాతీ ముంచుకొని తింటున్నాను. ఇలా చాయ్లో చపాతీ కానీ పూరి కానీ తింటే బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టం ఇలా చెప్పేసేయండి. ఇంకా మా శ్రేయాన్ కూడా వచ్చేసారు. వీళ్ళిద్దరూ డిన్నర్ కూడా చేశారు. ఇంకా పడుకోనరా అంటే ఆరుష్ అయితే పడుకున్నాడు అనమాట. శ్రేయాన్ అయితే పడుకోలే, ఇంకా బయటకు వచ్చేసి తింటాను నేను కూడా అంటే ఇంకా వాడికి కూడా తినిపించేస్తున్నాను. ఇవే ఇంకా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చినవి. కావాలి నీకు?
నాకు గోటు బిస్కెట్.
ఇంకా?
నాకు ఏ బిస్కెట్ వద్దు, నాకు గోటు బిస్కెట్ ఉంది.
గోటు బిస్కెటా? గోటు బిస్కెట్ ఏంట్రా?
గోటు మన ఊళ్ళో వస్తాయి.
మన ఊర్లో వస్తుందా?
మన ఊళ్ళో జంపింగ్ చేసేటప్పుడు అప్పుడు గేమ్స్ ఆడేటప్పుడు అప్పుడు వస్తాయి గోటు.
నువ్వు ఎప్పుడు చూసావే?
చిన్నప్పటి నుంచి. చిన్నప్పటి నుంచి చూసాను గోటు.
సరే, గోట్ బిస్కెట్ కావాలా నీకు? గోట్ బిస్కెట్లు ఉంటాయా?
తింటా.
ఉంటాయా అసలు? గోట్ బిస్కెట్లు ఉంటాయా షాప్లో? ఉంటాయా?
లేవు. బెంగాల్ టైగర్స్.
బెంగాల్ టైగర్స్.
ఆ బెంగాల్ టైగర్ అంటే ఆర్చ్ అంటే, ఆర్చ్ అంటే బెంగాల్ అంటే, బెంగాల్ అంటే బెంగాల్ టైగర్.
బెంగాల్. బెంగాల్ టైగర్.
అంటే
అంతేనా?
మారియో బిస్కెట్ పొద్దున మేము దీంతో మారియో బిస్కెట్ చిక్క పెట్టుతాయి.
మ్యారీగోల్డా? ఇంకేం బిస్కెట్స్?
ఇంకేం బిస్కెట్స్ కంటే డెడ్ బిస్కెట్.
రెడ్ బిస్కెటా?
Dead biscuit.
దాని పేరేంటి రెడ్ బిస్కెట్ పేరు?
డెడ్ బిస్కెట్ పేరా?
ఒకసారి రెడ్ అన్ని.
Red.
Red biscuit.
Red biscuit.
Red biscuit కి హార్స్ ఉంటాయి, ఇంకా గోట్ ఉంటాయి, ఇంకా మ్యాగీ బిస్కెట్ ఉంటాయి. అంతే, ఇవన్నీ ఉంటాయి.
అన్నయ్యకి ఏం బిస్కెట్ కావాలంటావు?
అన్నకి గోటు బిస్కెట్.
టైగరా గోటా?
గోటు కయ్యావు.
టీ షర్ట్ కింద.
బెంగాల్ టైగర్ కలిసిటి.
నాకు బెంగాల్ టైగర్ కావాలి. నాకు బెంగాల్ టైగర్ కావాలి.
నిన్ను కలిసిటి.
నన్ను ఏం కరవదు.
నన్ను కలిసిటి.
నిన్నే కరిసిద్ది.
నన్ను కలిసిటి. నాకేం భయం లేదు. ఎందుకంటే నేను పాలు తాగాను చిన్నప్పటి నుంచి.
పాలు తాగావా? పాలు తాగితే భయం లేదా?
ఆ. పాలు తాగకపోతే భయం ఉంటాయి. మమ్మీ, డాడీ మీద టీ షర్ట్ చిక్క ఉంటే బాడీ మీద బలం ఉంటాయి.
బలం ఉంటుందా?
ఉంటే మనకు దగ్గర కలవదు. డాడీ టీ షర్ట్ మీద చూసాయా? బాడీ అంకు వాళ్ళ బాడీ అయిపోయి.
బాడీ లేపాడా?
చేతులకి కవర్ చేస్తున్నాయి. అప్పుడు చేతులకి ఇలా బలం ఉంటాయి. అలా బాడీ బలం ఉంటాయి. బాడీ అట్లా ఆగున్నది తెలుసా?
సరే మరి, good night. Good night.
Good night.
Good night నాన్న.
మమ్మీ.
అమ్మా.
డాడీ
ఇంకేమైంది చెప్పు శ్రీయాన్.
అబ్బు.
ఎట్లా?
ఎట్లా అంటే నేను నచ్చ అయ్యాను.
ఎక్కడ?
కింద.
కింద.
ఏ కింద అంటే ఆయమ్మ ఉన్నా ఆయమ్మ నుంచి చేతు అయ్యాను నుంచి అయ్యో గీపోయింది.
ఓహో.
టీచరు ఆను ఎత్త అంచింది.
ఆయింట్మెంట్ రాస్తుందా?
ఆసి అయ్యా కంతంతో అయ్యా అయ్యా తూసింది. అయ్యా పెట్టింది. పోవా ఆసింది.
సరే నాన్న, బజ్జుందమ్మా ఇంకా. అన్నయ్య పడుకున్నాను, నువ్వు కూడా పడుకో ఇంకా. చాలా టైం అయింది. గుడ్ నైట్ నాన్న. Good night.
Good
Good night.
Daddy phone చూస్తున్నాడు.
డాడీ ఫోన్ చూస్తున్నా. డాడీ బంద్ చేసిండు, ఇంక పడుకో.
అది నువ్వు అన్నీ ఎక్కడికి ఇస్తాను? డాడీ, నాకు టాయిలెట్ వస్తుంది.
శ్రియాన్, శ్రియాన్ ఎక్కడుండు? అయిపోయిందా? ఏం తింటున్నావు?
బెల్లం.
బెల్లం ఎందుకు బెల్లం? నిద్ర రావట్లేదా? నిద్ర వాటర్ తాగు ఇంకా. శ్రియాన్ బిడ్డెక్కొద్దు, వాటర్ తాగు.
చెప్పు.
ఇది పోతాను.
వదిలే కొంచెం. దాన్ని మర్చిపోయాను, దాన్ని మర్చిపో, దాన్ని మర్చిపో, దాన్ని మర్చిపో.
కిందికి జరగదు, తగులుతుంది.
Come down.
బంద్ లైట్ బందేనా శ్రియాన్? లైట్ బంద్, లైట్ బంద్ చేయనా?
బంద్ చేయి.
Good night, good night, good night.
Hello అండి, good morning, welcome back to PriyankAjay vlogs. అయితే 7 అయింది ఎగ్జాక్ట్గా. పిల్లలకి ఇంకా లంచ్ బాక్సెస్ రెడీ చేయాలి. ఇప్పుడు కిచెన్లోకి అయితే ఎంటర్ అవ్వాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇది అరుష్కి స్కూల్లో ఇచ్చారు క్యాలెండరు. భలే క్యూట్గా ఉన్నాడు అందులో. అరుష్ భలే ఉన్నాడు అసలు. శ్రియాన్కి ఇవ్వలేదంట, వాడికి కూడా ఇస్తారన్నారు, చూడాలి. అది వస్తే మీకు కూడా చూపిస్తాను. సో వచ్చేసేయండి కిచెన్లోకి, ఏమేమి చేస్తున్నాను ఏంటో మీకు కూడా చూపించేస్తాను.
ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఇందులోనే యాడ్ చేసేసాను. ఇవాళ లంచ్ కోసం అయితే బీరకాయ పెసరపప్పు చేస్తున్నాను. లాస్ట్ టైం తెచ్చినప్పుడు శనగపప్పు వేసాను, ఇప్పుడు పెసరపప్పు వేసాను. టేస్ట్ అయితే బాగుంది. నెక్స్ట్ పప్పు కూడా చేశాను, మెంతికూర పప్పు. పప్పు అయితే ఖచ్చితంగా ఉంటుంది కదా మన ఇంట్లో. సో ఇంకా పక్కన బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఉప్మా చేస్తున్నాను. ఈ మధ్య బ్యాటర్స్ ఏమి నానబెట్టట్లేదు, ఇడ్లీ కానీ దోశ కానీ ఏమి రెడీ చేయట్లేదు. సో అందుకని ఇవాళ ఉప్మా అయితే చేస్తున్నాను.
హస్బెండ్ అప్పుడే వచ్చారు, పిల్లల్ని లేపుదామని చెప్పి ఇంకా వెళ్తున్నారనమాట బెడ్రూమ్లోకి. పిల్లలేమో అక్కడ లేరు ఆల్రెడీ, వాళ్ళు లేచి వాళ్ళ డాడీ వస్తున్నాడని చెప్పి దాక్కోవడానికి అయితే వెళ్ళిపోయారు వాళ్ళు పక్క రూమ్లోకి.
ఇంకా ఫ్రెష్ అయిపోయారు, బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇక్కడ షూ వేసుకొని ఇంకా బయలుదేరుతున్నారనమాట. చూడండి బయట అంతా ఎలా ఉందో, ఇక్కడ చెప్పులు అక్కడ ఉన్నాయి. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. నేను ఫస్ట్ వీళ్ళని అయితే పంపించేయాలి కదా. ఈ మధ్య శ్రియాన్ ఎందుకో బాగా వెనక్కి కూర్చుంటున్నాడు. సో ఇదన్నమాట ఇవాళ చిన్న వీడియో. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను. బాయ్.